మీకు లాస్ట్ టైం చెప్పిన కరెక్షన్స్ ప్రకారం కొన్ని చేసుకున్నారండి. సో మనకు స్టెప్స్ అనేవి సౌత్లో వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా డోర్ అయితే సెంటర్ నుంచి లెఫ్ట్ సైడే జరపాల్సిందే. So at least centre line అయితే డోర్లో పడింది. సో ఇది గుడ్ అనమాట మనకు. అండ్ పడమరలో ఎక్కువ ఖాళీ స్థలం 100% ఇది నెంబర్ 1. అండ్ మెయిన్ డోర్ మళ్ళీ దాని ఆపోజిట్ తూర్పు డోర్ నెంబర్ 1. అండ్ ఈ రెండు ద్వారాల్లో ఒకవేళ మీరు ఉత్తరంలో ఇక్కడ ఓపెనింగ్ పెట్టుకున్నారు, ఇది ఖచ్చితంగా మీకు కావాలని డిసైడ్ అయితే మళ్ళీ దక్షిణంలో ఉండాలి. ప్లస్ దక్షిణంలో కూడా కిచెన్లో పూర్తి మూలలకు ఉండొద్దు. కాబట్టి ఇక్కడ ఒక 1, 1.5 ఫీట్ వరకు మీరు షెల్ఫ్స్ వేసుకొని మళ్ళీ ఒక 6 ఇంచ్ అంటే ఆల్మోస్ట్ ఒక 2 ఫీట్ అయితే ఖచ్చితంగా ఇక్కడ ఉండాల్సిందే. ఇక్కడి నుండి 2 ఫీట్ వదిలేసిన తర్వాత డోర్ పెట్టుకోండి. 2, 2.5, 3 మీ ఇష్టం. మళ్ళీ దీని ఆపోజిట్ ఇక్కడ ఒక విండో పెట్టాను, ఇది కంపల్సరీ అండి. ఓకే, నెక్స్ట్ ఇది ఎంట్రీ బాగానే తీసుకున్నారు, ఈ సిట్ అవుట్ ఓకే, ఇక్కడ టీవీకి సంబంధించి ఓకే, ఈ విండో వద్దు, ఇక్కడ తీసుకోండి. And main door 2 windows perfect వచ్చింది, ఇది కూడా ఓకే. గుంత లేని లిఫ్ట్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అండ్ పూర్తి మూలల్లో వాష్ ఏరియా వద్దని చెప్పాను. అట్లీస్ట్ 1 పార్ట్ హౌస్కి సంబంధించిన 1 పార్ట్ ఈ ఏరియాలో పెట్టుకోవచ్చు, లేదంటే ఇటువైపు అయినా ఓకే. ఇదంతా క్లియరెన్స్ ఉంది. ఇంకా ఇది గ్రౌండ్ వరకు ఇది క్లియర్ అండి. ఇంకా ఫైనల్గా లాస్ట్ ఫ్లోర్కి వచ్చేసేస్తే ఇది పర్ఫెక్ట్, ఇది కూడా ఓకే, ఈ విండో కూడా ఓకే. సో ఇదైతే సేమ్ టు సేమ్. అండ్ ఇందులోకి వెళ్ళిపోతే మళ్ళీ ఈ డోర్ ఇక్కడ క్లోజ్ చేసేసి, ఎందుకంటే ఇది ప్రాపర్ మంచానికి పూర్తి మూలకి వెళ్ళిపోతుంది. పూర్తి ఆగ్నేయ మూలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచం అనేది ఉండొద్దు, కాబట్టి ఇది రాంగ్. సో దీన్ని ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ చేయాలి. టాయిలెట్ పొజిషన్ సేమ్ పర్ఫెక్ట్, ఇందులో ఎలాంటి క్వశ్చన్స్ లేవు. ఇది కావాలంటే మళ్ళీ డ్రెస్సింగ్ చేసేసుకోండి, నో ఇష్యూ. నెక్స్ట్ ఇక్కడ దీనికి సంబంధించిన డోర్ ఈ పొజిషన్లో లేదంటే ఈ పొజిషన్లో తీసుకోండి, ఇది నెంబర్ 1 అండి. ఓకేనా, ఇది ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించింది. సో ఫస్ట్ ఫ్లోర్కి వచ్చే లోపల విండో కరెక్ట్ పొజిషన్ తీసుకున్నారు, మంచం correct position, balcony okay perfect, ఈ డోర్ ఓకే పర్ఫెక్ట్. మూలల్లో ఎప్పుడు టాయిలెట్స్ ఉండొద్దు, కాబట్టి మీరు నెక్స్ట్ పొజిషన్లో ఆటోమేటిక్గా టాయిలెట్ తీసుకున్నారు, ఇది డ్రెస్సింగ్ తీసుకున్నారు, ఇది కూడా నెంబర్ 1, ఇందులో ఎలాంటి దోషం లేదు, ఇది కూడా ఓకే. సో ఈ పార్ట్ వరకు ఓకే, ఈ డోర్ ఓకే రైట్. ఇది కావాలంటే ఇంకొక 2-3 ఇంచులు మీరు జరుపుకోవచ్చు, అడ్జస్ట్మెంట్స్ నో ఇష్యూ. ఇది మెట్ల దగ్గర ఏమని అనుకుంటే కొంచెం జరుపుకోవచ్చు. అండ్ ఇక్కడ ఆపోజిట్లో ఈ డోర్ తీసేసేయండి, ఎందుకంటే మంచం పొజిషన్ ప్రాపర్గా రావట్లేదు. సో కాబట్టి ఈ పోర్షన్ వరకు ఇది ఓకే. అండ్ ఈ పోర్షన్ వరకు ఈ లిఫ్ట్ దగ్గర నుంచి ఇటు పక్కకు డోర్ పెట్టేసేయండి. ఈ డోర్ పెట్టేస్తే దీనికి దీనికి ప్రైవసీ ప్రాబ్లమ్స్ ఉండవు, ప్లస్ ఇది పర్ఫెక్ట్. అండ్ మంచం అనేది సౌత్లో హెడ్ పెట్టేటట్టు చేయండి. ఈ డోర్ వద్దు, ఇంకా ఇది తీసేసేయండి. ఈ డోర్ ఇక్కడ మార్చేస్తున్నాను. లిఫ్ట్ ఆపోజిట్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, బట్ పూర్తి మూలలో కాకుండా కొంచెం వదిలిపెడితే మంచిది. కాబట్టి ఈ లైన్ తీసుకున్నాను అనమాట, అలైన్మెంట్.